Praise the Lord. ఈరోజు దేవుని వాక్యము: అహంకారము వెంబడి అవమానము వచ్చును, వినయము గలవారి యొద్ద జ్ఞానమున్నది. సామెతలు పదకొండవ అధ్యాయము రెండవ వచనము. సహోదరి సహోదరుడా, మనమందరం ఏదో ఒక సమయంలో మన చుట్టూ ఉన్న మనము అనుభవిస్తున్న విలాసవంతమైన పరిస్థితులను బట్టో, మన బంధు బలగాన్ని బట్టో, మన ఆర్థిక స్థితిగతులను బట్టో ఎంతో గర్వంగా అహంకారంగా ప్రవర్తిస్తూ ఉంటాము. మనం చెప్పినట్లే అందరూ వినాలి, చేయాలి అని అనుకుంటూ ఉంటాము. కానీ మనము మాత్రము మన తల్లిదండ్రులో, బంధుమిత్రులో, ఇరుగు పొరుగు వారో మన మేలు కోరి ఏదైనా సలహాలు సూచనలు ఇచ్చినప్పుడు వాటిని స్వీకరించటానికి అస్సలు ఇష్టపడము. మనం ఇలా ప్రవర్తించినప్పుడు మనల్ని చూస్తున్న మన దేవుడు బాధపడతాడన్న గ్రహింపు మనకి కలగకుండా అపవాది మన మనోనేత్రాలకు గ్రుడ్డితనం కలుగజేస్తాడు. అదే ఆత్మీయ గ్రుడ్డితనం. దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించునని యాకోబు నాలుగవ అధ్యాయము ఆరవ వచనంలో వ్రాయబడి ఉంది కదా. అంతేకాదు, మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసియునైన వాడు ఈలాగు సెలవిచ్చుచున్నాడు, నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలములో నివసించువాడను అయినను వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింపచేయుటకును నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపచేయుటకును వినయము గలవారి యొద్దను దీనమనస్సు గలవారి యొద్దను నివసించుచున్నాను అని యెషయా యాభై ఏడవ అధ్యాయము పదిహేనవ వచనంలో వ్రాయబడి ఉంది కదా. అలాగే గర్వహృదయులందరూ యెహోవాకు అసహ్యులు, నిశ్చయంగా వారు శిక్ష నొందుదురు అని కీర్తన పదహారవ అధ్యాయము ఐదవ వచనంలో వ్రాయబడి ఉంది. కావున దేవుడు అసహించుకునే గర్వహృదయం మనలో నుండి తీసివేసుకుని ఆయన నివసించుటకు అనుకూలమైన దీన మనసు కలిగి ఉండుట ఎంతైనా అవసరం. అందుకే ఒకటవ కొరింథీ పదకొండవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనంలో చెప్పబడిన రీతిగా మనం ప్రతిరోజు దేవుని వాక్యపు వెలుగులో మనలను మనమే విమర్శించుకొనిన ఎడల తీర్పు పొందకపోదుము. యెషయా యాభై ఏడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనములో, నేను వారి ప్రవర్తనను చూచితిని, వారిని స్వస్థపరచుదును, వారిని నడిపింతును, వారిలో దుఃఖించు వారిని ఓదార్చుదును అని దేవుడు సెలవిస్తున్నాడు. మన దేవుడు చూచే దేవుడు. ఆయన మన ప్రవర్తనను బట్టి మనలను శిక్షించాలని అనుకోవటం లేదు గాని మన ప్రవర్తనను సరిచేసి మనలను ఆయన మార్గంలో నడిపించాలని కోరుచున్నాడు. ప్రార్థన. తండ్రి, ఇంతవరకు గర్వంతో అహంకారంతో ప్రవర్తించి ఎంతో నష్టపోయాను. సంతోషంగా ఉన్నానని అనుకుంటున్నాను, కానీ నిజమైన సంతోషం, సంతృప్తి నాలో లేవని నీ వాక్యం ద్వారా తెలుసుకున్నాను.
ఈ క్షణమే నన్ను నేను సంపూర్ణంగా నీకు అప్పగించుకుంటున్నాను. నా ప్రవర్తనను సరిచేయండి. గర్వం, అహంకారం నాలో తీసివేసి దీన మనసు నాకు అనుగ్రహించండి. నా స్వనీతి మీద ఆధారపడి నేను వేసుకున్న ప్రణాళికలను కొట్టివేసి నీ చిత్తానుసారమైన మార్గంలో నా చేయి పట్టి నన్ను నడిపించుమని యేసునామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్.